ఒకటే అన్నాడు, అన్నా మాది వ్యవసాయ ఆధార ప్రాంతము, పెద్దగా పరిశ్రమలు లేవు మా ధర్మపురిలో, కాబట్టి సిరిసిల్ల అంటే మీకు టెక్స్టైల్ ఉన్నది, ఇంకా మీరున్నారు, ఇక మీరు ఏమైనా తెచ్చుకుంటారు పరిశ్రమల మంత్రి కాబట్టి, నా దగ్గర పరిశ్రమ కావాలి, నాకు ఇవ్వండి ఆ పరిశ్రమ, నేను వెల్గటూరులో పెడతానన్నాడు. తప్పకుండా అన్న, నాకు మీకంటే మీరు అడుగుడే ఎక్కువ, అడిగినాక ఇయ్యకపోవడం ఏందని చెప్పి 750 కోట్ల రూపాయలతో ఆ పరిశ్రమ వెల్గటూరులో పెడదామని ప్లాన్ చేసినాం. దానిలో కూడా దురదృష్టం ఏంటంటే దానిలో కూడా రాజకీయమే. అదొక ఇథనాల్ పరిశ్రమ పెడతాం, కొంత పిల్లలకు కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తాయి, రైతులు వరి పండించే రైతులకు లాభం అవుతుంది అని చెప్పి ప్రయత్నం చేస్తే దానిలో కూడా ఆ చుట్టుపక్కల ఊర్లలో రెచ్చగొట్టి ఆగమాగం చేసి కాంగ్రెస్ నాయకులు అమ్మ పెట్టది అడక తిననీయది అన్నట్టు వాళ్ళకేమో చేత కాదు, వాళ్ళకి చేయ చేత కాదు, చేసేటోళ్లను పని చేసేటోళ్లను పరిశ్రమ తెచ్చేటోళ్లను కాళ్ళ కట్టెలు పెట్టి ఇవాళ అక్కడి నుంచి ఎలగొట్టే ప్రయత్నం చేసిండ్రు. అందుకే ఈశ్వరన్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇక సరే మీకు ఇష్టం లేదు కదా పరిశ్రమ ఇక్కడ, పర్వాలేదు, అక్కడనే ఎక్కడనైతే మీరు పరిశ్రమ వద్దన్నారో అక్కడనే వ్యవసాయ కళాశాల పెడుతున్నా అని చెప్పి ఈశ్వరన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వెల్గటూరులో ఇప్పుడే శిలాఫలకం వేసుకున్నాం. వెల్గటూరులో ఈ వ్యవసాయ కళాశాల అదే ప్లేస్లో రాబోతా ఉంది. దానివల్ల కూడా కొంతమంది మన పిల్లలకి ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి. నేను మీ అందరిని ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నా, ఇంత కమిట్మెంట్ ఉన్న నాయకుడు, ఇంత ప్రేమ ఉన్న నాయకుడు నియోజకవర్గం మీద ఎప్పుడు కలిసినా నియోజకవర్గం గురించి తప్ప మరో ధ్యాస లేని నాయకుడిని కాపాడుకుంటారా లేదా మీ ఆలోచన మీరు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఏ రకంగా చూసినా ఇవాళ ధర్మపురి కానీ జగిత్యాల జిల్లాలో కానీ ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయంటే జరిగినాయి. ఒక్క ధర్మపురి గురించి నేను కొంత చెప్తా. ఇవాళ ధర్మపురిలో ఆసరా పెన్షన్లు దాదాపు ఈ 9 ఏళ్లలో 2750 కోట్ల రూపాయలు ఆసరా పెన్షన్ల రూపంలో మీ ఖాతాల్లో పడ్డ మాట వాస్తవమైతే చప్పట్లతో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతు బంధు 75-76 ఏళ్ళైంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. మరి ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి కేసీఆర్ గారి కంటే ముందు ఎందుకు ఆలోచన చేయలే రైతుకు పెట్టుబడి ఇవ్వాలని? ఇవాళ నేను అడుగుతా ఉన్నా మా రైతు బిడ్డల్ని, మా రైతు అన్నల్ని, మా ఆడబిడ్డల్ని, వానాకాలం నాట్లేసే టైం వచ్చిందంటే, యాసంగి పంట నాటేసే టైం వచ్చిందంటే మన సెల్ ఫోన్లన్నింటిలో టింగు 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 అనుకుంటా 73,000 కోట్ల రూపాయలు, 1-2 కాదు, 73,000 కోట్ల రూపాయలు 70 లక్షల రైతుల ఖాతాల్లో వేసిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారికి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను కోరుతున్నా.
ఒక్క ధర్మపురి నియోజకవర్గంలో రైతు బంధులో భాగంగా 64,800 మంది రైతన్నలకు ఇవాళ బ్రహ్మాండంగా రైతు బంధు వస్తా ఉన్నది. ఒక్క రైతు బంధు వచ్చినోళ్ళు, ఆసరా వచ్చినోళ్ళు మీరు ఓట్లేస్తే చాలు కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కూడా గల్లంత అవుతుందనే మాట ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక రైతు చచ్చిపోతే ఏ కారణం చేత చచ్చిపోయినా ఆ కుటుంబానికి ఇబ్బంది కావద్దు, ఆ కుటుంబం ఆగం కావద్దు అని ఆలోచించిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడా భారతదేశంలో? కేసీఆర్ తప్ప. ఇవాళ చాలా మంది చాలా మాట్లాడుతున్నారు, అడ్డంపడు కాంగ్రెస్ వాళ్ళు అంటుండ్రు, ఎక్కడుంది కరెంటు, 24 గంటల కరెంటు యాడుంది, మాకైతే కనబడతలేదు అంటారు. నిన్నగాక మొన్న ఒక ఆయన ఉన్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని, ఆయన అంటుండు ఎక్కడున్నది కరెంటు మాకు చూపెట్టండి అంటుండు. నేను ఒకటే చెప్తున్నా వెంకటరెడ్డి గారు, నీకు కాంగ్రెస్ వాళ్ళకు మీరు అనుమాన పక్షులు, మీకు అనుమానం ఎక్కువ. ఒక పని చేయండి, బస్సులు మేమే ఇంతజాం చేస్తాం, ఎంతమంది వస్తారో రాన్రి, ఎంతమంది వస్తారో రాన్రి, 400, 500, 5000 ఎంతమంది వచ్చినా బస్సులు మొత్తం మా ఖర్చులతో మేమే పెట్టుకుంటాం, అందరూ రండ్రి. ధర్మపురి నియోజకవర్గంలోని ఏ ఊరికి పోతారో ఏ టైంకి పోతారో పొన్రి, పోయి పోయి మంచిగా అందరు ఒకటే వరుసల లైన్లో నిలబడి గట్టిగా పట్టుకొని కరెంటు తీగలను, వస్తుందో లేదో, కరెంటు ఉన్నదో లేదో తెలుస్తుంది. దేశానికి పట్టిన దరిద్రం కూడా వీక్తుంది ఆయన. కాంగ్రెస్ వాళ్ళకి సిగ్గుందా కరెంటు గురించి మాట్లాడుతందుకు? ఎంత గోస పెట్టిండ్రే మనను కరెంటు గురించి. యాదికుందా ధర్మపురిలో తెలంగాణ రాకముందు ఏదన్నా ఊరిలో ఎవరన్నా చచ్చిపోతే పెద్ద మనిషి ఎంత గోసుంటుండే. ఆ శవాన్ని కాలేసేందుకు పోయినప్పుడు, అంత్యక్రియలకు పోయినప్పుడు మనం కదా ఫోన్ చేసి బతిమలాడుకోలే కరెంటు వాళ్ళను. ఏమని బతిమలాడినాం ఆ రోజు? అన్నా బాయికాడికి పోతున్నాం, ఇప్పుడే శవాన్ని కాలేసినాం, దయచేసి స్నానం చేయాలి, స్నానం చేయకపోతే ఇంటికి రానియరు, ఒక 15-20 నిమిషాలు కరెంటు దండం పెడతా అని నిజంగా బతిమలాడుకున్న రోజులు నిజమే అయితే గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్